ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రియ శ్రోతలారా, యేసుక్రీస్తు నామములో మీకందరికీ శుభములు. అందరూ బాగున్నారా? ఈరోజు మనం ధ్యానించవలసినటువంటి అంశం the power of intercessory prayer, శక్తివంతమైన విజ్ఞాపన ప్రార్థన. ఈ ప్రార్థన ఇతరుల కొరకు దేవుని ముందు నిలిచి ప్రార్థించడం. ఇది స్వార్థరహితమైన ప్రేమతో, విశ్వాసంతో, కరుణతో చేసే ప్రార్థన. దేవుని కృపను, రక్షణను, ఆశీర్వాదాలను ఇతరులకు తీసుకువచ్చే శక్తివంతమైన ప్రార్థన. ఇది ఇతరుల జీవితాలను రక్షణ, స్వస్థత, ఆశీర్వాదం వైపు నడిపిస్తుంది. ఇది మనలో దయ, ప్రేమ, కరుణ నింపుతుంది. ఇది సంఘమును ఐక్యతను నిలిపి దేవుని శక్తిని అనుభవింపచేస్తుంది. దేవుడు తన చిత్త ప్రకారం దేశాలను, కుటుంబాలను, వ్యక్తులను మార్చుతాడు. 1 తిమోతి 2:4 రాజుల కొరకును అధికారులందరి కొరకును విజ్ఞాపనములను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులను చేయవలెనని హెచ్చరించుచున్నాను. ఈ ప్రార్థన మన విశ్వాసులు సంపూర్ణ భక్తి కలిగి, మాన్యత కలిగి, సుఖముగాను నెమ్మదిగాను బ్రతుకుట కొరకు. మన ప్రతిరోజు ప్రార్థనలో మన కుటుంబం, మన సంఘం, మన దేశం కోసం, అంతేకాకుండా మనకు వ్యతిరేకంగా ఉన్నవారి కొరకు, వారి రక్షణ కొరకు ప్రార్థన చేయాలి. అటువంటి ప్రార్థన వలన ఇతరులు రక్షింపబడతారు. అనారోగ్యంలో బాధపడుచున్న వారు స్వస్థత పొందుతారు. సంఘంలో ఐక్యత వస్తుంది. ఈ విజ్ఞాపన ప్రార్థన అనేది ప్రేమ యొక్క అత్యున్నత రూపం. ఉదాహరణకు యేసుక్రీస్తు వారు తనను సిలువ వేస్తున్న వారి కోసం కూడా ప్రార్థించాడు. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు, వీరిని క్షమించుము. ప్రియులారా, అటువంటి ప్రేమ కలిగిన విజ్ఞాపన ప్రార్థన మన జీవితంలో ఉందా? అబ్రహాము సొదొమ గొమొర్రా పట్టణాల కోసం దేవునితో విన్నపం చేశాడు. ఆ పట్టణాలు రక్షింపబడకపోయినా లోతు కుటుంబం రక్షింపబడింది. ఇదే విజ్ఞాపన ప్రార్థనా శక్తి. యెషయా 62:6లో, యెరూషలేమా, నీ ప్రాకారముల మీద నేను కావలి వారిని ఉంచి ఉన్నాను, రే అయినా పగలైనా వారు మౌనముగా ఉండరు. దీని అర్థం ఏమిటంటే, పట్టణం మీదికి వచ్చే ఆపద గురించి లేదా ప్రమాదం గురించి ప్రజలకు సమాచారం అందించటానికి పట్టణ ప్రాకారముల మీద కావలి వారిని నియమిస్తారు. పాత నిబంధన కాలంలో పట్టణాలకు గోడలు ఉండేవి. గోడలపై కాపరులు ఉండి శత్రువులను గమనించేవారు. ఇక్కడ కాపరులు అంటే ప్రవక్తలు, ఆధ్యాత్మిక నాయకులు, ప్రార్థనాకారులు, దేవుని ప్రజల్ని పరిపాలించే అధికారులు, అధిపతుల్ని కావలివారితో పోల్చడం జరిగింది. ప్రజలు దేవునితో సంబంధం కలిగి ఉండేలా వారిని ప్రోత్సహించడం అధిపతుల బాధ్యత. రే అయినా పగలైనా వారు మౌనంగా ఉండరు అంటే ఇది నిరంతర విజ్ఞాపన ప్రార్థనకు సూచన. దేవుడు తన ప్రజల రక్షణ కోసం ఎప్పటికప్పుడు జాగ్రత్తగా ఉంటాడు. అలాగే దేవుని ప్రజలు కూడా నిరంతర విజ్ఞాపన ప్రార్థన చేయాలని సూచిస్తున్నాడు. యెహోవాను జ్ఞాపకం చేయువారు అంటే దేవుని వాగ్దానాలను జ్ఞాపకం చేసుకొని అవి నెరవేర్చమని దేవుని ఎదుట విన్నపం చేసేవారు. ఇది విజ్ఞాపన ప్రార్థన యొక్క ఒక అందమైన రూపం. ఈ వాక్యం ద్వారా మనము తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, దేవుడు తన ప్రజల కోసం జాగ్రత్తగా కాపలా కాస్తున్నాడు. అదే సమయంలో ఆయన తన ప్రజలను ప్రార్థనా కాపరులుగా పిలుస్తున్నాడు. మనం మన దేశం కోసం, మన కుటుంబం కోసం ఆధ్యాత్మిక కాపరులుగా నిలబడి ప్రార్థించాలి. మన కుటుంబం కోసం తల్లి ప్రతిరోజు తన పిల్లల కోసం ప్రార్థిస్తుంటుంది. వారు దేవుని భయంలో భక్తి కలిగి జీవించాలని. సమాజం కోసం, దేశం కోసం, నాయకుల కోసం విజ్ఞాపన ప్రార్థన చేయడం ద్వారా మన దేశం కాపాడబడుతుంది. మన విశ్వాసులకు రక్షణ ఉంటుంది. సంఘంలో ఆత్మీయ నాయకులు వారి సేవల కోసం ప్రార్థించడం ద్వారా దేవుడు గొప్ప పని చేస్తాడు. రోగుల కోసం ప్రార్థన చేయాలి. వారు స్వస్థపరచబడి మన దేవుని ప్రేమను గుర్తుంచుకోవాలి. యాకోబు పత్రిక 5:16లో నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహుబలము గలదై ఉండును. నీతిమంతుని హృదయపూర్వక ప్రార్థన జీవితంలో మార్పు తెస్తుంది, ఆరోగ్యాన్ని ఇస్తుంది, సమస్యలను పరిష్కరిస్తుంది. మనం పాపాన్ని ఒప్పుకొని శుద్ధమైన మనసులో ప్రార్థించినప్పుడు దేవుడు తప్పక స్పందిస్తాడు. ప్రార్థిస్తామా?
ప్రియమైన దేవా, నా కుటుంబం కోసం, స్నేహితుల కోసం, సంఘం కోసం, విశ్వాసుల కోసం ప్రార్థిస్తున్నాను. వీరందరినీ కాపాడి నీ పరిజ్ఞానం దయచేసి నీ రక్షణలో నడిపించండి. అనారోగ్యంతో ఉన్నవారికి స్వస్థతను దయచేయండి. నీ మార్గం తప్పి జీవిస్తున్న వారిని తిరిగి నీ దగ్గరికి రప్పించండి. మా దేశంలోని నాయకులను కాపాడండి. నీ న్యాయం స్థాపించండి. నీ చిత్తం నెరవేర్చండి. యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు Email ID info@febaonline.org. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.